శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయం. ఇప్పటి వరకు మనం 36 శ్లోకాలు చదువుకున్నాం. 37వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. అర్జునుడు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఇలా జవాబు చెప్తున్నాడు. కామః ఏషః క్రోధః ఏషః రజోగుణ సముద్భవః మహాశనః మహాపాప్మా విద్ధి ఏనం ఇహ వైరిణం. ఓ అర్జున, రజోగుణము వలన పుట్టినటువంటి యొక్క కామము క్రోధము మనకు శత్రువులు. కోరికలు ఎన్ని తీరినా ఇంకా కోరికలు మిగిలే ఉంటాయి. కామదాహములకు అంతు లేదు. ఈ కామములు తీరకపోతే అవి మనకు శత్రువులుగా పరిణమించి అనేక మహాపాపములకు కారణం అవుతూ ఉంటాయి అని తెలుసుకో. ఎవరో చెప్పినట్టు అందరూ పాపాలు ఎందుకు చేస్తున్నారో అర్జున నీకు తెలుసా? దానికి మూలం రజోగుణము వలన పుట్టిన కోరికలు. అవి తీరకపోతే వచ్చే కోపం. ఈ కోరికలు ఎంత అనుభవించినా వాటి ఆకలి దాహం తీరదు. ఇంకా కావాలి, ఇంకా కావాలంటుంటాయి. కోరికలకు తృప్తి లేదు. ఈ కామము క్రోధము మానవునికి ప్రబల శత్రువులు. అన్ని అనర్థాలకు ఇవే మూలం. మూడు లోకాల్లో ఉన్న మానవులను పట్టి పీడిస్తున్న జాడ్యం ఒకటే ఉంది, అదే కామం, కోరిక. ఒక వస్తువు కావాలని ఆరాటం. ఈ కామం రజోగుణము నుండి పుడుతుంది. వాడి కోరిక తీరడానికి ఎవరు కానీ ఏది కానీ అడ్డు తగిలితే పిచ్చి కోపం వస్తుంది. కాబట్టి కోరిక కోపము పక్కపక్కనే ఉంటాయి. రజోగుణము నుండి కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరడానికి కర్మ చేస్తాడు. అది మంచి కర్మ కావచ్చు, చెడ్డ కర్మ కావచ్చు, చేయకూడని కర్మ కావచ్చు, పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదైనా ఆలోచించకుండా చేసేస్తాడు. చేసిన తర్వాత మంచి జరిగితే ఎగిరి గంతేస్తాడు. చెడు జరిగితే ఎందుకు చేశానా అని ఏడుస్తాడు. ఫలానా వాడు చెప్తే చేశాను అని పక్కవాడి మీదకు తోసేస్తాడు. యజమాని చెప్తే చేశాను అని యజమాన్ని దూషిస్తాడు. ఎవరు ఎన్ని చెప్పినా అసలు పాపం చేయడానికి మూలం కామం, కోరిక. ఆ కోరిక మానవునికి ఇష్టం లేకపోయినా బలవంతంగా అతని చేత పాపం చేయిస్తుంది. కోరిక అంత శక్తివంతమైనది. ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది. కామము క్రోధము ఇద్దరు అన్నదమ్ముల్లాంటి వాళ్ళు. అందుకనే అరిషడ్వర్గముల్లో కామక్రోధములకు మొదటి రెండు స్థానాలు కేటాయించారు. కామము నాయకుడైతే క్రోధము ఉపనాయకుడు. ఆత్మను గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఈ ఇద్దరు ప్రబల శత్రువులు. ఈ కామమునకు ఆకలి ఎక్కువ. ఎంత తిన్నా దీనికి ఆకలి ఎక్కువ. Man is a bundle of wants. ఎన్ని కోరికలు తీరినా ఇంకా కొన్ని కోరి మిగిలే ఉంటాయి అని మనం చదువుకున్నాం.
అమ్మయ్యా, అన్ని కోరికలు తీరాయి అన్న మాట ఎవరి నోటా రాదు. అగ్నిలో నెయ్యి వేస్తే భగ్గుమన్నట్టు ఈ కామం ఎప్పుడు మండుతూనే ఉంటుంది. అగ్నిలో నెయ్యి సమిధలు వేయకపోతే అగ్ని చల్లారిపోతుంది. అలాగే ఈ కామాగ్నిలో తత్వ విచారణ ద్వారా కోరికలను అదుపు చేస్తే కామం దానంతట అదే చల్లారిపోతుంది. ధూమేన ఆవ్రియతే వహ్నిః యథా ఆదర్శ మలేన చ యథా ఉల్బేన ఆవృతః గర్భః తథా తేన ఇదం ఆవృతం. పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావిచేత గర్భంలో ఉన్న శిశువు కప్పబడి ఉన్నట్లు కామము, దానివల్ల పుట్టే క్రోధము మనలో ఉన్న ఆత్మజ్ఞానమును కప్పి ఉంచుతుంది. ప్రతి జీవిలో ఆత్మజ్యోతి మాదిరి వెలుగుతూ ఉంటుంది. ఈ జ్యోతి ప్రాపంచిక విషయములతో చేరితే జీవాత్మ, పరమాత్మ వైపు తిరిగితే తన స్వస్వరూపమైన ఆత్మస్వరూపము అని తెలుసుకున్నాం. ఈ జీవాత్మకు కామము క్రోధము ఒక పొరవల ఏర్పడి కప్పి ఉంచుతాయి. ఎలాగంటే అద్దం ఉంది, దానికి మురికి పడితే అద్దంలో మన ముఖం కూడా కనపడదు. ఆ మురికిని తుడిచివేస్తే అద్దం నిర్మలంగా ఉంటుంది. అలాగే నిప్పు ఉంది, పొగ రావడం మొదలైతే అగ్ని కనిపించదు. ఊదితే మండుతుంది, అప్పుడు పొగ ఉండదు. ఈ కామము క్రోధము అనే పొరలు మనకు మనం సృష్టించుకున్నవి కానీ ఎక్కడి నుండి రావు. ఈ కామము క్రోధము అనే పొగ మురికి పోగానే జీవాత్మ స్వచ్ఛంగా ప్రకాశిస్తుంటుంది. ఈ తుడవడమే సత్సాంగత్యము, నిష్కామ కర్మ ఆచరించడం, జ్ఞానము సంపాదించడం, కర్తృత్వ భావం లేకుండా కర్మలు చేయడం. దీనితో జీవాత్మకు పట్టిన మురికి తొలగిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. పొగతో కప్పబడినప్పుడు అగ్నికి కానీ, మురికితో కప్పబడినప్పుడు అద్దానికి కానీ, మావితో కప్పబడినప్పుడు శిశువుకు కానీ ఎటువంటి హాని జరగదు. అవి తమ తమ స్వస్వరూపాలతోనే ఉంటాయి. కేవలం పొగ, మురికి మాత్రమే వాటిని కప్పి ఉంచుతాయి. ఆ మురికి తీసేస్తే వాటి నిజమైన స్వరూపాలు ప్రకటితమవుతాయి. దీనివల్ల మనకు తేలింది ఏమిటంటే మనం ఆనంద స్వరూపులం. మనలో ఉన్న ఆత్మ ఎల్లప్పుడూ ఆనందంతోనే ఉంటుంది. కానీ మనం కామము, కోరికలు, అవి తీరకపోతే వచ్చే కోపం అనే వాటితో ఆ ఆనందాన్ని దూరం చేసుకుంటున్నాం. అవి తీసేస్తే మరలా ఆనంద స్వరూపం అవుతాం. మనమందరం శివస్వరూపం. శివ అంటే ఆనందం, అంటే మనమందరం ఆనంద స్వరూపమని తెలుసుకుంటే మనకు మనం మసిపూసుకోము. చాలామంది నా జీవితం ఇంతే, నే ఇంతే, నాకు సుఖం లేదు, ఈ జీవితానికి సుఖం లేదు అని అనుకుంటూ తమలో తాము బాధపడుతుంటారు, కుంగిపోతుంటారు. అది తప్పు.
అందరూ ఆనంద స్వరూపులే. మనం ఆ ఆనందాన్ని చేజేతులా నాశనం చేసుకుని ఏడుస్తున్నాం అంతే. కాబట్టి ఆ పొగను, మురికిని తొలగిస్తే నిత్యం ఆనందంగా ఉంటాం. ఆవృతం జ్ఞానం ఏతేన జ్ఞానినః నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ అనలేన చ. ఈ కామం ఎన్నటికీ తీరదు. అన్ని కోరికలు తీరాయి అనే మాట ఎవడి నోట రాదు. కామాగ్ని అగ్ని మాదిరి ఎప్పుడూ మండుతూ ఉంటుంది గాని ఆరిపోదు. ఇది సాధకునికి ప్రబల శత్రువు. ఎందుకంటే ఈ కామము సాధకునిలోని జ్ఞానమును కప్పి ఉంచుతుంది. జ్ఞానులు సాధకుల సంగతే ఇలా ఉంటే ఇక సాధారణ మానవుల సంగతి చెప్పేదే ఉంది. ఈ శ్లోకంలో సాధకుల గురించి చెబుతున్నాడు. జ్ఞానినః అంటే జ్ఞానులకు, సాధకులకు అని అర్థం. సాధకులకు ఈ కామము నిత్య వైరి. మామూలు శత్రువులైతే కొంతకాలానికి మిత్రులవుతారు. కానీ ఈ కామము సాధకునికి జన్మశత్రువు. అనుక్షణం జ్ఞానిని ప్రాపంచిక విషయాల వైపు లాగి అధపతితుడిని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సాధకులనే కాదు, ఈ కామం పండితులను, రాజులను, చక్రవర్తులను, ఋషులను, బలవంతులను, ఇంద్రుణ్ణి ఎవరినైనా తన ప్రభావంతో పడగొడుతుంది. అధ్యాత్మ సాధనలో ఎంతో సాధించిన వారిని కూడా ఈ కామము తన ప్రభావంతో పడగొట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ కామము వాటి సంబంధమైన కోరికలు పైపైన తీరినట్టు కనిపించినా లోపల సూక్ష్మ రూపంలో పొంచి ఉంటాయి. అదును చూసుకొని దెబ్బతీస్తాయి. వివేకము చేత, ఆత్మ విచారము చేతనే ఈ కామమును జయింపవలనే కాని ఇతరత్రా సాధ్యము కాదు. ఇంద్రియాణి మనః బుద్ధి అస్య అధిష్టానం ఉచ్యతే ఏతైః విమోహ యతి ఏషః జ్ఞానం ఆవృత్య దేహినం. ఈ కామము అంటే సూచినది, విన్నది, తాకినది, రుచి చూసిన ప్రతిదీ కావాలి అనే తత్వం మానవుని దేహంలో ఉన్న ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని ఆశ్రయించుకుని ఉంటుంది. మానవుల్లో ఉన్న మనోబుద్ధి ఇంద్రియాలు తనలో చెలరేగిన కామాలను అన్నిటినీ తీర్చడానికి శతధా ప్రయత్నం చేస్తుంటాయి. అప్పుడు లోపల ఉన్న ఆత్మజ్ఞానం కప్పబడిపోతుంది. అప్పుడు మానవుడు తీవ్రమైన మోహంలో పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని కృష్ణుడు యుద్ధ సన్నివేశంతో పోల్చాడు. ఎందుకంటే అర్జునుడు యుద్ధభూమిలో ఉన్నాడు. ఆయనకు అటువంటి ఉదాహరణ ఇస్తే కాని అర్థం కాదని యుద్ధము అని అర్థం వచ్చేటట్టు చెబుతున్నాడు. ఒక రాజును జయించాలంటే ముందు వాడి కోటను వశపరుచుకోవాలి. దాని కోట చుట్టూ స్థావరాలు ఏర్పరచుకోవాలి. ఈ కామము కూడా ఆత్మను జయించడానికి ముందు స్థావరాలు ఏర్పరచుకుంటుంది. ఆ స్థావరాలు ఏమంటే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి. వీటన్నిటికీ లీడర్ అహంకారం.
కామం ఎల్లప్పుడూ వీటిని ఆశ్రయించుకుని ఉంటుంది. ఈ కామం ముందు ఇంద్రియములను ఉసిగొల్పుతుంది. ప్రపంచంలో ఉన్న విషయాలను చూడడం, వినడం, తాకడం, వాసన చూడడం చేస్తుంది. అవన్నీ నాకు కావాలనే కోరికలు కలుగజేస్తుంది. లోపల ఉన్న మనస్సు ఈ విషయాలను అవి కావాలి అనే కోరికలను అన్నిటినీ రికార్డు చేస్తుంది. అలా చేస్తూనే ఉంటుంది. మనం తీరిగ్గా కూర్చున్నప్పుడు, అంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ రికార్డు ప్లే చేస్తుంది. మనం దేవుడి ముందు కూర్చొని కళ్ళు మూసుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్న పనికి మాలిన విషయాలన్నీ గుర్తుకు రావడానికి ఇదే కారణం. అప్పుడే మనకు అన్ని కోరికలు గుర్తుకొస్తాయి. మనసు, శరీరము విషయాలను కావాలని కోరుకుంటున్నప్పుడు బుద్ధి కూడా వాటికి వంత పాడుతుంది. ఇప్పుడు మనకు ఒక అనుమానం వస్తుంది, బుద్ధి మంచిది కదండి, మరి బుద్ధి కామానికి ఎందుకు వంత పాడుతుంది అని మీరు అనొచ్చు. బుద్ధి నిర్మలంగా ఉంటుంది. శాస్త్రములు చదివి గురువును ఆశ్రయించి మంచి విషయాలను నేర్చుకొని ఉంటే బుద్ధి తన పని తాను చేస్తుంది. ఇది మంచిది కాదు అని చెబుతుంది. అదే బుద్ధిని చిన్నప్పటి నుండి కోరికలతో, చెడు సహవాసాలతో, చెడ్డతములతో నింపితే ఆ బుద్ధి కూడా తన పని తాను చేయడం మానేసి విచక్షణాశక్తిని కోల్పోయి మనసుకు, ఇంద్రియాలకు వంత వాడుతుంది. ఈ ప్రకారంగా కామము ఈ మూడింటిని వశపరుచుకొని లోపల ఉన్న ఆత్మస్వరూపాన్ని ముట్టడిస్తుంది, అంటే కప్పుతుంది. ఆత్మ ఎప్పుడైతే కప్పబడిపోయిందో ఇక కామం విజృంభిస్తుంది. మనస్సును బుద్ధిని తీవ్రమైన మోహంలో పడేస్తుంది. విమోహయతి అంటే మోహంలో పడేయడం. కామము ఇంద్రియములను మనోబుద్ధులను వశపరుచుకొని వాటిని మోహ పరవశులను చేస్తుంది. ఆ మోహంలో పడ్డవాడు ఓ పట్టాన బయటకు రాలేడు. ఈ ప్రకారంగా మోహము జీవుని వశం చేసుకొని వాడిని పడగొట్టేస్తుంది, తనకు దాసునిగా చేసుకుంటుంది. తస్మాత్ త్వం ఇంద్రియాణి ఆదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహి హి ఏనం జ్ఞాన విజ్ఞాన నాశనం. ఓ అర్జున, అత్యంత పాపభూయిష్టమైనది, మానవుల్లో ఉన్న జ్ఞానమును విజ్ఞానమును నాశనం చేసేది అయిన ఈ కామాన్ని జయించాలంటే ముందు నీ ఇంద్రియములను, వాటి విషయ గ్రహణ శక్తిని అదుపులో పెట్టుకో. తర్వాత కామాన్ని జయించు. మనం ఇంతవరకు కామం అంటే కోరికల గురించే మాట్లాడుకున్నాం. మరి కామాన్ని జయించడానికి మార్గం ఏమిటి అనే విషయం చర్చిద్దాం. కామమునకు ఆశ్రయం ఇంద్రియములు కాబట్టి ముందు ఇంద్రియాలను కట్టడి చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు కామమునకు మూలము మనస్సు, బుద్ధి, ఇంద్రియములని చెప్పుకున్నాం. మనకు కనపడేవి ఇంద్రియములు. ముందు ఇంద్రియ నిగ్రహం అలవర్చుకుంటే కామానికి ఒక ఆసరా తొలగిపోతుంది. తర్వాత అది మనస్సు. మనస్సు నిగ్రహిస్తే ఇక కామం ఏమీ చేయలేదు. ఇంద్రియములు మనస్సు మన వశంలో ఉంటే బుద్ధి కూడా మన వశంలో ఉంటుంది. అప్పుడు కామము ఒంటరిదైపోతుంది, ఏమీ చెయ్యలేక నశించిపోతుంది.
కాబట్టి పరమాత్మ ముందుగా ఇంద్రియములను వశంలో ఉంచుకోమని మనకు చెప్పాడు. ఇంద్రియములను వశంలో ఉంచుకోవడం మామూలు మానవులకే కాదు, ముముక్షువులతో సహా అందరికీ అవసరమే. ఎందుకంటే ఏ క్షణంలో అయినా కామము ఇంద్రియములను ఆకర్షించి వశపరుచుకుంటుంది. కాబట్టి ఇంద్రియముల విషయంలో అనుక్షణం అప్రమత్తతతో ఉండాలి. ఇంద్రియములను అభ్యాసము చేత, వైరాగ్యం చేత, మనం చేయబోయే పని మంచిదా కాదా అనే విచారణ చేత ఇంద్రియములను కట్టడి చేయవచ్చు. ఇంద్రియాణి పరాణి ఆహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసః తు పరా బుద్ధి యః బుద్ధేః పరతః తు సహ. ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కన్నా మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి గొప్పది, ఈ మూడింటి కంటే గొప్పది ఆత్మ. ఇది పెద్దల అభిప్రాయము అని చెప్పాడు పరమాత్మ. పరమాత్మ ఇప్పటిదాకా ఇంద్రియములు, మనస్సు, బుద్ధి గురించి చెప్పాడు. ఇప్పుడు వాటిలో తారతమ భేదాలు తెలియజేస్తున్నాడు. ఇంద్రియముల కన్నా మనస్సు గొప్పది, మనస్సు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది. కిందటి శ్లోకంలో ఇంద్రియములు నిగ్రహించడం ముఖ్యమని చెప్పాడు. మన ఇంద్రియములు దేనితో నిగ్రహించాలి? దానికన్నా పవర్ ఉన్నదానితో నిగ్రహించాలి. ఒక అధికారి మాట వినకపోతే ఎమ్మెల్యే చేత చెప్పిస్తాం. అక్కడా పని కాకపోతే మంత్రి, అతని వల్ల కూడా కాకపోతే ముఖ్యమంత్రి. అలాగా ఇంద్రియములను కట్టడి చేయాలంటే దానికైనా గొప్పదైన మనస్సుతో కట్టడి చేయాలి. మరి ఇంద్రియములను మనస్సును కట్టడి చేయాలంటే బుద్ధి జోక్యం చేసుకోవాలి. అందుకే దేహము రథము, మనస్సు గుర్రాలు, బుద్ధి సారథి అన్నారు. సారథి గుర్రాలను తద్వారా రథాన్ని సక్రమమైన మార్గంలో నడపగలడు. ఈ మూడు కూడా మాట వినకపోతే ఆత్మజ్ఞానమే ముఖ్యం. ఆత్మజ్ఞానం కలిగితే ఈ మూడు మాట వింటాయి. కాబట్టి మనస్సును, బుద్ధిని ఆత్మ యందు నిలిపితే ఇంద్రియాలు చచ్చినట్టు మాట వింటాయి. కాబట్టి మనసును, బుద్ధిని ఆత్మయందు నిలిపి ఆత్మయందు రమించాలి. అదే శాశ్వత సుఖాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఇంద్రియములను మనోబుద్ధులను నిగ్రహిస్తే కామం దానంతట అదే చచ్చిపోతుంది అని పరమాత్మ బోధించాడు. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థభ్య ఆత్మానం ఆత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. కిందటి శ్లోకంలో నాలుగు తత్వాల గురించి చెప్పిన పరమాత్మ ఈ శ్లోకంలో బుద్ధి, ఆత్మ వీటి రెండింటి గురించి వివరిస్తున్నాడు. అర్జున, బుద్ధి కంటే ఆత్మ బలమైనది అని చెప్పాను కదా. ఆత్మ తర్వాత బుద్ధి బలమైనదిగా తెలుసుకో. బుద్ధితో మనస్సును ఇంద్రియములను జయించి, అంటే శమము దమము పాటించి ఆ రెండిటిని తన స్థావరములుగా ఏర్పరచుకున్న జయించడానికి కష్టతరమైన కామము అని శత్రువుని జయించు అని బోధించాడు.
ఈ శరీరమే నేను అనుకోవడం, ఇదంతా నేనే చేస్తున్నాను, ఇదంతా నా వల్లనే జరుగుతూ ఉంది, అన్నిటికీ నేనే కర్తను అని అనుకోవడమే సకల దుఃఖములకు మూలము. ఈ కామం ఎటువంటిదంటే దురాసదము, అంటే జయించడానికి వీలు కానిది, అత్యంత బలమైనది. ఇంతకుముందు శ్లోకంలో ఈ కామము అత్యంత పాపభూయిష్టమైనది, మనలో ఉన్న జ్ఞానాన్ని కూడా నాశనం చేసేది అని తెలుసుకున్నాం. అటువంటి కామం మనలో ఉన్న బుద్ధిని కూడా వశం చేసుకుని తన వైపుకు లాగుతూ ఉంటుంది. దీని అంతటికీ కారణం అజ్ఞానం, తాను ఎవరో తాను తెలుసుకోలేకపోవడం. బుద్ధితో తాను ఎవరో తాను తెలుసుకున్న నాడు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి చెప్పినట్టు వింటాయి. అలా కాకపోతే అవిద్య, అజ్ఞానం వలన ప్రాపంచిక విషయంలో మునిగిపోయి దానితో విడరాని బంధం పెంచుకుంటాడు. ఓ పట్టాన ఆ ముడి విడివడదు. ఎప్పుడైతే ప్రాపంచిక బంధనములు వదిలించుకొని బుద్ధితో పరమాత్మ వైపు చూస్తాడో తన స్వస్వరూపమైన ఆత్మస్వరూపాన్ని పొందుతాడు. అప్పుడు ఇంద్రియములు, మనస్సు, బుద్ధిని ఏమీ చేయలేవు. ఇంతటితో భగవద్గీత 3వ అధ్యాయం పరిసమాప్తమైంది. తర్వాయి భాగంలో 4వ అధ్యాయం నుంచి ప్రారంభం చేద్దాం. స్వస్తి.